నమస్కారం అండి. నా పేరు doctor CH Sujith, MD general medicine అండి. నేను కన్సల్టెంట్ ఫిజిషియన్గా my health హాస్పిటల్లో రోడ్ నెంబర్ 1లో వర్క్ చేస్తున్నాను.
కొంతమంది షుగర్ లెవెల్స్ సడన్గా డౌన్ అవుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఇమీడియట్లీ అంటే వాళ్ళు ఏం తీసుకుంటే ఇమీడియట్లీ మళ్ళీ లెవెల్స్ పెరుగుతాయి?
ఫస్ట్ అసలు ఆ కేసెస్లలో షుగర్ అసలు ఎందుకు డౌన్ అవుతుందని ఆలోచిద్దాం. మనకు షుగర్ ఉందనుకుంటున్నాం కదా, మనకు షుగర్ ఎక్కువ ఉందని కదా అంతా ట్రీట్మెంట్ అంతా చేస్తున్నాం, షుగర్ ఎందుకు డౌన్ అవుతుంది అన్నది. మోస్ట్ ఆఫ్ the కేసెస్లలో వాళ్ళు తీసుకుంటున్న మీల్ సైజు, ఎంత తింటున్నారు, ఎంత ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు అన్నది చూడండి, అది కోరిలేట్ అవ్వకుంటే. ఇప్పుడు మధ్యాహ్నము మనము 1 o'clockకి తినాలని అనుకున్నాము, హాఫ్ అన్ అవర్ బిఫోర్ ట్యాబ్లెట్ వేసుకోమని డాక్టర్ చెప్పుంటారు. హాఫ్ అన్ అవర్ ముందు ట్యాబ్లెట్ వేసుకున్నారు, 1 o'clock మనం తినలేదు, ఇంకా ఆబ్వియస్గా షుగర్ డౌన్ ఉంటుంది కదా. సెకండ్ కేటగిరీస్ వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు. వయసు ఎక్కువ ఉన్న వాళ్ళలో షుగరు ఒక 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు క్రాస్ అయిపోయి ఉంటుంది కాబట్టి అది advance level of diabetes. Advance level of డయాబెటీస్లో కిడ్నీలు ఎఫెక్ట్ అవుతాయి. కిడ్నీలు ఎఫెక్ట్ అయిపోయినప్పుడు మనకు ఏదైతే బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది అనుకుంటున్నాం కదా, అది కిడ్నీలో నుంచే బయటకు వెళ్తుంది. కిడ్నీలో నుంచి యూరిన్లో నుంచి మనకు బయటకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు కిడ్నీలే బాగాలేవు కదా, సో అది బాడీలో ఇన్సులిన్ ఉండిపోయి మనకు షుగర్ డౌన్ అవుతుంది. కొంత దాంట్లో అడ్వాన్స్ లెవెల్ ఆఫ్ డయాబెటిక్ అన్నా కదా, వాళ్ళ దాంట్లలో మనకు షుగర్ డౌన్ అవుతుంది పెరుగుతుంది అనేది మన బాడీకి తెలియట్లేదు పాపం. తెలియకుండా ఉండేసరికంటే అట్లా డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ అన్ని కేసెస్లలో you take మనము ఫస్ట్ కేటగిరీ ట్యాబ్లెట్ తీసుకున్నాము, మనం ఫుడ్ తినలేదు, ఇట్లాంటి కేసెస్లలో మీరు ఇమ్మీడియట్గా షుగరో, ఒక స్పూన్ ఆఫ్ షుగరో, చాక్లెట్ ఏదో ఒకటి తీసుకుంటే సరిపోద్ది. అయితే ట్యాబ్లెట్కి ఎంత ప్రొపోర్షన్లో ఎంత ఫుడ్ అది మాత్రం మనం కంపల్సరీ, ఆ కేటగిరీ అట్లా ఫిక్స్ అయిపోతాయి. సెకండ్ కేటగిరీ మనము షుగర్ కిడ్నీలు పాడైపోయిన వాళ్ళు ఉన్నారు కదా, కిడ్నీ పాడైపోయిన వాళ్ళకు మనం మామూలుగా ఇచ్చే డోస్ కంటే కూడా కొద్దిగా తక్కువ డోస్ ఇచ్చేసేసి రెగ్యులర్గా మానిటర్ చేసుకోవాలి. దీనివల్లనే బాగా వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకు, మామూలుగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకు షుగర్ లెవెల్స్ మనం ఒక గోల్ పెట్టుకుంటాం కదా, ఇంత షుగర్ డౌన్ అవ్వాలి, ఇంత లోపల ఉండాలని అనుకుంటాం కదా. వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకు షుగర్ కొద్దిగా పర్వాలేదు, మనకిప్పుడు తినకన్నా ముందు 120 కంటే తక్కువ ఉండాలి మన టార్గెట్ అది. అదే వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకు ఉంటుందండి 140 కంటే తక్కువ ఉన్నా కానీ పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళకు షుగర్ బాగా డౌన్ అయిపోయి వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోయారనుకోండి, ఫ్రాక్చర్స్ వాళ్ళకున్న వాటిలలో హెడ్ ఇంజురీస్ ఇవన్నీ మోర్ కాంప్లికేటెడ్, సింపుల్ నుంచి వెరీ కాంప్లికేటెడ్ చేసుకో. అట్లాంటి కేసెస్లో ఫీజిబిలిటీ ఉంటుంది. కానీ ఇట్లా మళ్ళీ మళ్ళీ అవుతుంది, మళ్ళీ మళ్ళీ అవుతుంది. అట్లాంటి కేసెస్కి మాత్రం మనము కంటిన్యూస్గా గ్లూకోజ్ మానిటర్ చేసుకుంటూనే, అవును ఇప్పుడు నా షుగర్ 250 ఉంది, దాని ప్రకారం ఇన్సులిన్ తీసుకోండి. అంటే this is very advance level. Very advance level అంటే మనము పెడితే డౌన్ అవ్వడం, పెట్టకపోతే హై షుగర్ అవ్వడం. ఇట్లాంటి కేసెస్లలో మనం రెగ్యులర్గా ఇన్సులిన్ చెక్ చేసుకుంటూ దాని ప్రకారంగా మనము ఇన్సులిన్ తీసుకోవచ్చు.